ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, వాక్యం ద్వారా మాట్లాడి మా అందరినీ బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున వేడుకుంటున్నాం. ఆమేన్. ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలము అబ్రహాం గారి జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. గలతీలకు రాయబడినటువంటి పత్రికలో 3వ అధ్యాయంలో అబ్రహాం గారి గురించి ఈ విధంగా రాయబడి ఉంది. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. Abraham believed in God, it was credited to him as righteousness. గలతీలకు రాయబడినటువంటి పత్రికలో నీతిమంతుల గురించిన ప్రస్తావన, రక్షణ జీవితాన్ని నీతితో పోల్చి ఎలాగూ పాపంలో ఉన్న వ్యక్తి నీతిమంతుడుగా మార్చబడగలడు, పాపంలోని వారు నీతిమంతులుగా ఏ రీతిగా మార్చబడగలరు, అది యేసుక్రీస్తు వారి రక్తంలో వారి పాపాలని కడుక్కున్నప్పుడు, యేసుక్రీస్తు వారిలో విశ్వాసం ఉంచినప్పుడు, ప్రాముఖ్యంగా నమ్మినప్పుడు ఆయన రక్షిస్తాడు, ఆయన రక్షకుడు అని నమ్మి ఆయన అధికారానికి ఒప్పుకొని లోబడినప్పుడు రక్షణ కలుగుతుంది, నీతిమంతులుగా మార్చబడతా ఉన్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి గలతీ సంఘంలో ఒక సమస్య ఏంటంటే, వారి మధ్యలోకి వచ్చినటువంటి తప్పుడు బోధ, హెరసి. తప్పుడు బోధ ఏంటంటే క్రియలు విశ్వాసం గురించి, ఇశ్రాయేలులో ఉన్నటువంటి అలవాట్లు, ఆచారాలు, పండుగలు వీటన్నిటిని తెస్తూ క్రియల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇది మొదటిది. రెండవది, ఇశ్రాయేలీలకు ఉన్నటువంటి ఒక అతిశయ కారణం ఏంటంటే, మేము అబ్రహాము సంతానము, మేము అబ్రహాము నుండి వచ్చినాము అని, మేము అబ్రహాము సంతానము, మేము మోషే ద్వారా దేవుని ప్రజలు అని ఎంచబడినటువంటి నిబంధనలో పాలివారము, మేము శారీరకంగా భౌతికంగా మేము అబ్రహాము బిడ్డలము, అబ్రహాము వారసులము, అబ్రహాము వాగ్దానములలో పాలివారము అంటూ అబ్రహాము గారితో వారు ముడిపెట్టుకుంటున్న సందర్భంలో అబ్రహాము గారు నీతిమంతుడుగా ఎలాగూ మార్చబడ్డాడు అనే సత్యాన్ని తెలియజేస్తూ పౌలు గారు ఇక్కడ ఈ మాట రాస్తున్నారు. అబ్రహాము దేవుని నమ్మెను. Abraham believed in God. ఆయన నీతిమంతుడుగా ఏ రీతిగా మార్చబడ్డాడంటే, శారీరకంగా భౌతికంగా ఒక కుటుంబంలో, ఒక ప్రాంతంలో, ఒక గుంపులో జన్మించితే కాదు.
దేవుడు హృదయాన్ని కోరుకుంటున్నాడు. నిన్న దినాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. మన ప్రవర్తనను చూస్తూ ఉన్నాడు, మన హృదయాన్ని చూస్తూ ఉన్నాడు. కనుక మన హృదయంలో దేవుని యందు విశ్వాసము, నమ్మిక ప్రాముఖ్యం. ఇది ఆటోమేటిక్గా జరిగిపోయేది కాదు. ఒక కుటుంబంలో జన్మించితే, ఒక తరంలో ఉంటే ఆ రీతిగా అయ్యేది కాదు. నీతిమంతులుగా మార్చబడ్డానికి విశ్వాసం యొక్క ప్రాముఖ్యత ఇక్కడ రాయబడతా ఉంది. విశ్వాసము ప్రాముఖ్యమైనది. అందుకే మార్టిన్ లూథర్ గారికి గలతీ పత్రిక బాగా నచ్చింది. సోలా ఫీడే, విశ్వాసము వలన, సోలా గ్రాసియాస్ కృప వల్ల, సోలా స్క్రిప్చురా వాక్యము ద్వారా, సోలా క్రిస్టుస్ క్రీస్తు ద్వారా, సోలా డే గ్లోరియా దేవునికే మహిమ కలగాలి అంటూ ఈ రీతిగా వారు అంతా దేవునిలో నుంచి చూసినారు. ఇక్కడ విశ్వాసం యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుంటా ఉన్నాం. అబ్రహాం గారు దేవుని నమ్మినటువంటి ఆ నమ్మకము, విశ్వాసం మీద వారు నీతిమంతులుగా మార్చబడ్డారు. అబ్రహాం గారిని పిలిచినటువంటి పిలుపు జ్ఞాపకం చేసుకుంటున్నాం. నీ తండ్రి ఇంటిని, నీ స్వకీయుల్ని, నీ స్వదేశాన్ని విడిచి నేను చూపించుచున్న దేశానికి నువ్వు వెళ్ళాలి. చూడండి, దేవునికి సమీపంగా ఉండడానికి తనకు లాభకరమైనవి, తనకు అవసరమైనవి, తన జీవితంలో గొప్పవిగా ఉన్న వాటన్నిటిని విడిచి దేవునికి సమీపంగా వెళ్ళాడు. తనకు లాభకరమైనవి, తనకు సంరక్షణనిచ్చేవి, తనకు దీవెనకరంగా సహాయకరంగా ఉన్న వాటన్నిటిని విడిచిపెట్టినాడు. విశ్వాసి జీవితంలో కూడా ప్రభు కొరకు దేన్ని విడిచిపెట్టగలుగుతా ఉన్నాం? సేవకులుగా దేవుడు పిలిచినప్పుడు, పాస్టర్లుగా పిలిచినప్పుడు వారికి కలిగిన గొప్పవి, లాభకరమైనవన్నీ విడిచిపెట్టాలి. పూర్తి కాల సేవ చేయడానికి ఇంకా ఏ లక్ష్యం, ఇంకా ఏ ఆలోచన, ఏ పని లేకుండా ఏది లాభకరమో, ఏది ఈ లోకంలో ధనం సంపాదించుకోవడానికి, ఇంకేదైనా సంపాదించుకోవడానికి ఆవశ్యకరమో వాటన్నిటిని విడిచిపెట్టి క్రీస్తుని వెంబడించాలి. యేసు ప్రభుల వారిని హత్తుకోవాలి. విశ్వాసులందరూ కూడా అంతే. ప్రభువుని ప్రేమించడానికి, ప్రభువుని సంతోషపెట్టడానికి మన జీవితంలో కొన్ని సందర్భాల్లో లాభకరమైనవి కూడా వదిలిపెట్టాలి. అప్పుడు దానికంటే రెట్టింపు దీవెనలు ఇస్తాడు. అబ్రహాం నష్టపోలేదండి. చూడండి, అబ్రహాం మిగులు ఆస్తి గలవాడైండు. సారా గారిని సమాధి చేసేటప్పుడు హేతు కుమారులు చెప్తా ఉన్నారు, అయ్యా నువ్వు మా మధ్యలో మహారాజులాగా జీవించున్నావు, నీకేం కొదవలేదు, దాసదాసీలు, పనివారు, మందలు, సంపద, బంగారం, వెండి సమస్తం ఉన్నాయి, నువ్వు మహారాజులాగా ఉన్నావు. చూడండి, మొదట ప్రభు పిలిచినప్పుడు నీతికి ఆయన కట్టుబడి, దేవునికి లోబడి, దేవుని మాటను నమ్మి తన జీవితంలో లాభకరమైన విడిచిపెట్టినాడు. తండ్రి ఇంటిని విడిచినప్పుడు స్థిరాస్తి కోల్పోయినాడు.
స్వకీయుల్ని వదిలిపెట్టినప్పుడు, సొంత జనాన్ని వదిలిపెట్టినప్పుడు తన భాష, తన సంస్కృతి, తనకు సహాయం చేయవారు, తనకు ఆదరించేవారు, సమయానికి కష్టం వస్తే పరిగెత్తుకొని వచ్చి నిలబడేవారు, వాటన్నిటిని విడిచిపెట్టినాడు. సంరక్షణను వదిలిపెట్టుకున్నాడు, వారసత్వాన్ని వదిలిపెట్టుకున్నాడు, భాషను వదిలిపెట్టుకున్నాడు, సంస్కృతిని వదిలిపెట్టుకున్నాడు. ఈ రీతిగా తనకు ఎన్నో లాభకరమైన వదిలిపెట్టి దేవుని పని, క్రియ, కార్యం జరిగించడానికి ముందుకు వెళ్ళిపోయినాడు. అనేకులకు దీవెనకరంగా ఉండడానికి అబ్రహాము తన జీవితంలో ఎన్నో నష్టాల్ని భరించితే ఆయన జీవితంలో దీవెనకరంగా మార్చబడ్డాడు. కనుక ప్రియమైన వారులారా, నీతిమంతులగుట విశ్వాసం వల్ల, దేవునిలో నమ్మిక ఉంచటం వల్ల. ఇది ఎన్ని తరాలుగా మనం క్రైస్తవులుగా ఉన్నాం, ఎందులో ఉన్నాం, ఏ సంఘంలో ఉన్నాం, ఎక్కడ ఉన్నాం, వీటితో ప్రభుకి లెక్కలేదు. మన హృదయంతో, విశ్వాసంతో, నమ్మికతో దేవుని పిలుపుకి లోబడుటలో ఉంది. దేవుడు పిలిచినటువంటి పిలుపు మనందరి జీవితంలో, సేవకులు మాత్రమే కాదు, విశ్వాసులందరి జీవితంలో ప్రభు మన నుంచి కోరుకునే కార్యములు జరిగించటే అందు ఆసక్తి గలవారమైయుండుటకు దేవుడు తన కృపను మనకు కలగజేయనుగాక. ప్రార్థించడం. కనికరం గల ప్రభువా, మీ కృప, మీ కాపుదల సహాయం అందరికీ దయచేసి వాక్యం విన్న ప్రతి వారిని మేళ్లతో దీవెనలతో తృప్తిపరచమని, మీ సహాయం దయచేయమని, వారి జీవితంలో అక్కర్లను తీర్చమని, మీరే తోడు నీడగా ఉండి ధైర్యపరుస్తూ అన్ని విషయాల్లో మీ సహాయం సంరక్షణ దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని మేళ్లతో దీవెనలతో తృప్తిపరచును గాక. ఆమెన్.